హాయ్ అండి, ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ ఆర్గానిక్ ఫామ్ మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చి పొదలకూరు రోడ్డు నెల్లూరు దగ్గర ఉందండి. DVR ఆర్గానిక్ ఫామ్ ఇది. ఇది మేము చెన్నై నుంచి మంత్రాలయం బై రోడ్ వెళ్తుంటే మధ్యలో ఉందండి. అక్కడ మేము ఆగి ఒక వీడియో తీసుకున్నాము వాళ్ళని పర్మిషన్ అడిగి. ఇది చూడడానికి చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి. ఇది పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అండి. మనం బయట మార్కెట్లో కొనుక్కుంటే ఒక కాయ వచ్చి వన్ ఫిఫ్టీ అలా చెప్తారు, హండ్రెడ్ లేదా వన్ ఫిఫ్టీ. మేము ఇక్కడ కేజీ వన్ ఫిఫ్టీకి అలా తీసుకున్నామండి. చిన్న కాయలు అయితే హండ్రెడ్ కూడా ఇస్తున్నారు. చాలా బాగున్నాయి. దీంతో ఇప్పుడు నేను రెండు వెరైటీస్ చూపిస్తానండి. ముందులో కాయ కట్ చేసింది ఒక పావు వంతు తీసుకుని టీ వడకట్టుకుని స్ట్రైనర్లో వేసుకొని ఇది ఫోర్క్ తోటి మనం కొంచెం ఇలాగ మెదుపుకుంటే దానికి జ్యూసు కిందకి మనకు వచ్చేస్తుందండి. దీంతో మనం లిప్ బామ్ చేసుకుందాం. ఒక గిన్నెలో కొంచెం వేడి నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత తీసేసుకుని దానిలో ఒక చిన్న గిన్నె వేసుకుని వ్యాజ్లిన్ వేసుకోవాలండి, వన్ స్పూను. అది కరిగిపోయింది. తర్వాత మనం ఇప్పుడు తీసుకున్న జ్యూస్ ఉంది కదా, ఇదొకటి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నానండి. వేసుకునేటప్పుడు మనకి ఇలా రెడీ అవుతుంది. ఒక చిన్నది గ్లాస్ బాటిల్ చిన్నది తీసుకొని మనం దాంట్లో నింపుకుంటే చల్లారేటప్పటికి టైట్గా అవుతుంది. అది మనం లిప్ బామ్ కింద యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వింటర్ సీజన్ వస్తుంది కదండి, పెదాలు అవి ఆరిపోతూ ఉంటాయి. ఇప్పుడు నేను మిగిలిన ముప్పావు కాయతో మనం జామ్ చేసుకుందాం అండి. ఇది చాపర్లో వేసుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది. ఒక స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని దానిలో ఈ పేస్ట్ వేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉడకనివ్వాలి.
నేను దీనిలో ఒక ఫైవ్ టీ స్పూన్స్ షుగర్ వేసుకున్నానండి. షుగర్ కూడా వేసుకునేటప్పటికి కొంచెం లూజ్ అవుతుంది. అది మనం అలా కలుపుకుంటూ ఉంటే దగ్గర పడుతూ ఉంటుంది. ఇది కలర్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇదిగోండి, కొంచెం కొంచెం దగ్గర పడిపోతుంది. దగ్గరికి వచ్చిందండి. నేను ఒక టీ స్పూన్ వచ్చి లెమన్ జ్యూస్ వేసుకున్నాను, కొంచెం పుల్లగా ఉంటుంది కదా అని. అలాగే ఒక పించ్ అండి, కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకుని ఇంకోండి రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారితే ఇంకా టైట్ అవుతుందండి. ఈ విధంగా నేను ఇప్పుడు బ్రెడ్ మీద పెట్టి చూపిస్తాను. ఇవేంటంటే మిక్సీలో వేసుకుంటే ఏంటంటే గింజలు కూడా మెత్తగా అయిపోతాయి. ఇవి ఉంటే కొంచెం నవ్వులుతున్నప్పుడు మన పంటికి తగులుతా క్రంచీగా ఉంటాయి ఆ సీడ్స్. ఇది చాలా బాగుందండి జాము, మీరు కూడా ట్రై చేయండి. Thank.